హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. ఈ టమోటా ఊరగాయనైతే ఒకసారి ఈ విధంగా పెట్టి చూడండి, చాలా రోజుల పాటు అయితే నిలువ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఇక్కడ అమ్మ అయితే 10 కేజీలు టమోటాలను అయితే తీసుకునిందండి. ఈ విధంగా ముందుగా కాయలను అయితే వాటర్లో వేసుకొని శుభ్రంగా అయితే కడుక్కొని ఏదైనా ఒక క్లాత్లో అయితే వేసుకొని బాగా ఆరనివ్వాలండి. తుడుచుకోవచ్చు, లేదంటే టమోటాలు అనేటివి మనము ఫ్రెష్గా ఉన్నటువంటివి తీసుకుంటే మనకి పచ్చడి అనేది చాలా రోజుల పాటు నిలువ ఉంటుంది. మేమైతే ఎక్కువగా ఊరగాయనైతే అంటామండి. ఈ విధంగా టమోటాలను మొదుళ్ళు అయితే తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఏదైనా ఒక పెద్ద గిన్నెలో అయితే వేసుకొని రసం అయితే పిండేయాలండి. ఈ విధంగా ఉప్పులన్నీ అయితే పక్కనైతే వేసుకోవాలి, రసం అంతా పక్కకు తీసుకోవాలి. ఈ విధంగా ఇందులోనే 10 కేజీలు టమోటాలకి 1 కేజీ ఉప్పు, అదేవిధంగా ఒక 5-6 స్పూన్లు అలాగా పసుపునైతే వేసేసుకొని పిండుకోవాలండి. మనము ఉప్పు వేయడం వల్ల టమోటాలలో నీరంతా కూడా ఊరుతుంది. చూసారా, ఈ విధంగా టమోటాలో ఉన్నటువంటి రసం అంతా పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న చిన్న గింజలు కూడా అయితే వచ్చాయి చూసారా, టమోటాలలో ఉన్నటివి, అవి కూడా అయితే పక్కకైతే తీసేసుకోవాలి. ఈ విధంగా ఇందులోనే ఈ రసంలో అయితే 1 కేజీ చింతపండునైతే నానబెట్టుకోవాలండి. చింతపండు కూడా మనము శుభ్రంగా ఏదైనా చిన్న చిన్న గింజలు అవి ఉంటాయి కదా, అవి కూడా తీసేసి శుభ్రంగా అయితే చేసుకొని ఈ టమోటా రసంలో అయితే వేసి, ఈ రసం కూడా అయితే మేము ఎండబెడతామండి. ఈ రసంలోనే చింతపండు నానబెట్టేసుకొని ఎండబెట్టాలి. ఇది 2 డేస్ అయితే ఎండబెట్టుకోవాలండి. ఈ టమోటా ముక్కలు కూడా అయితే 2 డేస్ అయితే ఎండనివ్వాలి. టమోటా రసం అనేది మనము చూసుకోవాలండి. ఒకవేళ ఎండ ఎక్కువ ఉండి అంతా ఒక రోజులో ఆవిరైపోతే రసం అనేది మళ్ళీ ఎండబెట్టకుండా మరుసటి రోజు అలాగనే అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే పక్కనైనా పెట్టుకోవచ్చండి, ఏమీ అవ్వదు. ఇందులో ఉప్పు పసుపు వేసాం కదా, చింతపండు ఏమీ అవ్వదండి, బయట అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా చూసారా, అంతా ఎండిపోయిన తర్వాత ఇలాగా కొద్దిగా రసం అయితే ఉంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒక గిన్నెలో తీసేసుకొని నెక్స్ట్ డే మేము ఇంట్లోనే అయితే పెట్టుకున్నాము. ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల మాకైతే 1 డేలోనే అయితే ఇదంతా ఇలా అయిపోయింది. చూసారా, రసం అంతా కూడా ఆవిరైపోయింది. టమోటా ముక్కలు అయితే ఈ విధంగా వచ్చాయండి. ఫస్ట్ డేకి అయితే కొద్దిగా పచ్చిగా అయితే ఉన్నాయి. నెక్స్ట్ డే కూడా అయితే ఎండబెట్టామండి. ఈ టమోటా ముక్కలు అనేటివి మనకి బాగా ఎండితేనే ఊరగాయ అనేది పాడవకుండా అయితే ఉంటుంది. నెక్స్ట్ డే ఎండబెట్టినప్పుడు అయితే ఈ విధంగా వచ్చేసాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా అయితే మనము మిక్సీ పట్టుకోవాలి, లేదంటే గ్రైండర్లో వేసైనా రుబ్బుకోవచ్చు. మేము ఇక్కడైతే మిక్సీలో అయితే పట్టుకొని అమ్మ చూసారా మెత్తగా పొడిలాగా అయితే వచ్చేసాయి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని అయితే ఈ చింతపండు గుజ్జులో అయితే వేసుకోవాలండి.
ఇప్పుడైతే 10 కేజీలు టమోటాలకి 1 కేజీ మిరప్పొడి అయితే పడుతుందండి.
అలాగే 1 కేజీ చింతపండు, 1 కేజీ ఉప్పు కూడా అయితే పడుతుంది. ఇలాగ కొలతల ప్రకారం అయితే. అదేవిధంగా 10 స్పూన్లు ఆవాలు, 5-6 స్పూన్లు మెంతులు కూడా అయితే వేయించుకొని మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలాగా ఒరుగులన్నీ కూడా మిక్సీ పట్టుకొని చింతపండు గుజ్జులో అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అమ్మ ఇలాగా వేయించి పెట్టుకున్నటువంటి ఆవాలు, అదేవిధంగా మెంతుల పొడిని అంతా కూడా ఇందులో వేసి కలుపుకోవాలండి. మిరప్పొడి వేయడం అనేది ఇక్కడ క్లిప్ అయితే మిస్ అయ్యింది. అమ్మ చాలా ఫాస్ట్గా అయితే చేసేస్తుందండి పని అయితే, అందువలన ఇక్కడ క్లిప్ అయితే మిస్ అయింది. ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు రోట్లో వేసి మెత్తగా అయితే రుబ్బుకోవాలండి. చూసారా, ఈ విధంగా రోట్లో వేసి రుబ్బుకోవచ్చు, లేదంటే గ్రైండర్లో అయినా వేసి మనము గ్రైండర్లో పట్టుకోవచ్చండి ఊరగాయ అనేది. ఈ విధంగా రోట్లో రుబ్బుకోవడం వల్ల మనకి చింతపండు అంతా బాగా మెదుగుతుంది. మిక్సీలో వేసామంటే మిక్సీ అనేది పట్టుకుంటుందండి. అందువలన మేమైతే ఇక్కడ రోట్లో వేసి అయితే అంతా బాగా కలరుబ్బుకోవాలండి. చింతపండు మెత్తగా అయిపోయేదాకా అయితే రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బిన తర్వాత ఇందులోనే కావాలనుకుంటే మనము కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా అయితే వేసి రుబ్బుకోవచ్చండి. ఇదంతా కూడా బాగా కలరుబ్బుకొని అయితే మనము పక్కకు తీసుకోవాలి. అమ్మ అంతా ఒకసారి పట్టదనేసి 2 టైమ్స్ అయితే రుబ్బిందండి. 5 కేజీస్ ఒకసారి, 5 కేజీస్ ఒకసారి అయితే ఇలాగా ఇప్పుడు మనము దీన్ని అయితే తిరగబాత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 5 కేజీల మాయనైతే తిరగబాత పెట్టుకుంటున్నామండి. తర్వాత నెక్స్ట్ ఇంకొకసారి తిరగబాత కూడా అయితే పెట్టింది 5 కేజీలు అయితే. ఇప్పుడు 5 కేజీలలోకి ఇలాగా తెల్లగడ్డలు ఒక కాలు కేజీ, ఒక పిరకడు ఎండుమిరపకాయలు, 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూను మెంతులు, అదేవిధంగా 1 కేజీ నూనె అయితే వేసేసి ఈ విధంగా ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఇక్కడ మనము ఊరగాయలకైతే ఖచ్చితంగా సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకోకూడదండి, శనక్కాయ నూనె అయితే తీసుకుంటాము మేమైతే. చూసారా, ఇలాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత తిరగబాత గింజలన్నీ వేసేసి వేగిన తర్వాత అయితే ఇలాగా వేడి వేడి ఆయిల్లోనే అయితే ముందుగా రుబ్బు పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని అంతా కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఒక 10-15 నిమిషాల పాటు అయితే ఇది బాగా ఉడకనివ్వాలి. అప్పుడే మనకి ఊరగాయ అనేది పాడవకుండా అయితే ఉంటుంది. చూసారా, ఇలాగా ఆయిల్ అంతా పైకి తేలేటట్టు అయితే మనము ఊరగాయనైతే బాగా కలుపుకుంటూ అయితే స్టవ్ దగ్గరే ఉండి ఉడకనివ్వాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది బాగా పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాతనైతే మనము స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఇది 1 ఇయర్ పాటు అయితే నిల్వ ఉంటుందండి. చూసారా, టమోటా ఊరగాయ అయితే ఎంత చక్కగా అయితే వచ్చిందో. నెక్స్ట్ మిగతాది కూడా అయితే ఇంకొకసారి ఇదే బ్యాండిల్లో అయితే అమ్మ తిరగబాత పెట్టేసి పక్కన పెట్టేసిందండి. చాలా బాగుంటుంది ఈ విధంగా టమోటా ఊరగాయ పెట్టుకుంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.